శ్రావణ మాసంలో శుక్రవారంకి ఎంత ప్రాధాన్యత ఇస్తామో గురువారము అంతకు అంత ప్రాధాన్యత ఉంది. గురువారంని లక్ష్మీవారం అని అంటాము. శ్రావణ మాసంలో గురువారము లక్ష్మీదేవిని ఇలా పూజ చేయాలి. ప్రతి గురువారము లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజించి వడపప్పు పానకం నైవేద్యం సమర్పించి పూజ అయిన తర్వాత భర్త పాదాలకు నమస్కరించాలి. ఇలా పదిహేడు గురువారాలు పూజ చేసి పదిహేడో గురువారము పదిహేడు మంది ముత్తైదువులను పిలిచి ముత్తైదువులకి వడపప్పు పానకము వాయనంలో ఇవ్వాలి. ఇలా దీనినే లక్ష్మీ గురువారపు నోమని అంటాము. ఈ నోము నోచినటువంటి వాళ్ళకి లక్ష్మీదేవి అటువంటి స్త్రీలకు సకల సంపదలు ఐశ్వర్యాలు ఇస్తుంది. వాళ్ళ ఇంట్లో కుటుంబ కలహాలు కానీ కుటుంబాల్లో ఏమీ మ గొడవలు లేకుండా మనశ్శాంతిని ప్రసాదిస్తుంది. శ్రావణ మాసంలో ఈ గురువారపు నోము నోచుకొని ప్రతి ఒక్కరు వాళ్ళ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని.